వీటన్నిటిని కూడా మేము ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. సో ప్రజలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కుట్రపూరితంగా చేస్తా ఉంది ఇవాళ.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి.
నమస్తే మూర్తి గారికి, అదేవిధంగా అక్కడ TV5 ప్రజానీకానికి, ప్యానల్ వారందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలించినట్టు అనిపిస్తుంది. TV5 ప్రజానీకం నవ్వుకుంటున్నారు చాలా మంది. ఇవాళ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని 100 సంవత్సరాల విధ్వంసాన్ని సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ కుటుంబానికి ఒక జేబు సంస్థ లాగా, ఒక ఏటీఎం లాగా తయారైంది. ఇవాళ ఆ నలుగురు కేటీఆర్ కుటుంబంలో ఆ నలుగురు తలా 1,00,000 కోట్ల రూపాయలు దోసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీయించిన మాట ఇలా యథార్థం. ఇవాళ ఏదైతే ఒక్కొక్కటి విద్యుత్ కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం కావచ్చు, రకరకాల కుంభకోణాలు ఇవాళ ఫార్ములా కావచ్చు, అన్నిటి మీద ఒక్కొక్కటి బయటపడుతుంటే డైవర్షన్ పాలిటిక్స్ చేసే భాగంగానే ఇవాళ కేటీఆర్ గారు దూకుడుగా ప్రవర్తిస్తున్నాడు. ఇవాళ కేసీఆర్ గారు ఏ రోజు కూడా అసెంబ్లీలో ఎన్నిసార్లు సెషన్ జరిగినా కూడా ఏ రోజు ప్రధాన ప్రతిపక్ష నేత ఏ రోజు కూడా అసెంబ్లీలో కాలు పెట్టినా పాపాన పోలేదు. అంటే కేసీఆర్ గారికి డెమోక్రసీ అంటే నమ్మకం లేదా? నేను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాను, అడుగుతున్నాను నేను. సో ఇవాళ కేటీఆర్ గారు ఫార్ములా ఈ కేసులో అడ్డంగా దొరికిపోయి బుకాయించుతున్నాడు. ఇవాళ ఆయనకి ఏ పవర్ ఉందని చెప్పేసి ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఇవాళ ఏదైతే హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి ఏదైతే ఉందో దానికి ఓన్లీ వైస్ చైర్మన్. మరి ఎలాంటి క్యాబినెట్ అనుమతులు లేకుండా, ఫైనాన్స్ మినిస్టర్ యొక్క డిపార్ట్మెంట్ యొక్క అనుమతులు లేకుండా ఆయన దాదాపు ఒక 55 కోట్ల రూపాయలు బ్రిటన్ చెందినటువంటి ఫార్ములా ఆపరేషన్స్ ఆయన పంపించడం జరిగింది. దాని మీద ఏసీబీ కూడా దర్యాప్తు చేయడం జరిగింది. ఏసీబీకి కూడా 19వ తారీఖు నాడు దానకిషోర్ గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే 20వ తారీఖు మరుసటి రోజే హైకోర్టులోకి వెళ్లి కేసీఆర్ గారు క్వాష్ పిటిషన్ అంటే ఈ కేసు నా మీద తీసేయండి. నేను అడుగుతున్న టీవీ ప్రజానీకం సాక్షిగా, మరి మీ విధంగా కేసీఆర్ శుద్ధపూస, కేటీఆర్ శుద్ధపూస అయితే ఎందుకు ఆయన కోర్టుకు పోవాల్సి వచ్చింది? నిజంగా ఆయన నిరపరాధి అయితే కోర్టు ఎప్పుడు శిక్షిస్తుంది కదా, కోర్టుకి ఖచ్చితంగా ఆధారాలు కావాలి కదా. నా దగ్గర అవినీతి ఎక్కడ జరిగింది అంటాడు ఆయన. అంటే ప్రశ్న ఆయనే, సమాధానం ఆయన. నీకేందంత తొందర? ఎన్నికల కమిషన్ ఆ విధంగా అమల్లో ఉన్నప్పుడు 2023 అక్టోబర్లో నీకంత తొందర ఏంది? నువ్వు ఏ విధంగా ఆ విధంగా ఐఓబి ద్వారా ఏదైతే ఏమైతే ఉన్న ఒక బ్యాంక్ ద్వారా ఎట్లా ఫారెన్ ట్రేడ్ జరిగింది, ఫారెన్కి ఎలా డైరెక్ట్ గా మనీ పంపించారు, ఇవి చాలా చట్టంలో కాదా? ఏదైతే ఏసీబీ భారతదేశంలో ఏసీబీ కానీ సిబిఐ కానీ ఎంటర్ అయితే ఖచ్చితంగా ఈడీ వస్తుంది, అది కామన్. అది ఎప్పుడైనా మనీ లాండరింగ్ జరిగిందా లేదా అని చూస్తుంది ఈడీ. మరి డబ్బులు ఎప్పుడైతే ట్రాన్సాక్షన్ జరిగినా వితౌట్ ఆర్బీఐ పర్మిషన్, మరి అలా జరిగినప్పుడు ఈడీ ఆటోమేటిక్ ఎంటర్ అవుతుంది. ఈడీ 7వ తారీఖు రమ్మని చెప్తే మరి సిబిఐ ఎల్లుండే రమ్మని చెప్పింది 6వ తారీఖు కేటీఆర్ గారు చూసాము. అదేవిధంగా అరవింద్ కుమార్ గారు కావచ్చు, అదేవిధంగా బి లక్ష్మీనరసింహారెడ్డి గారిని కూడా రమ్మంటే వాళ్ళు ఒక వాయిదా అడిగారు ఈడీ అడిగినప్పుడు. మరి ఈడీ కూడా ఇవాళ ఎఫ్ఐఆర్ చేసింది, ఎన్ఫోర్స్మెంట్ కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటారు దాన్ని కూడా. సో ఇవాళ రెండింటి కూడా ఎఫ్ఐఆర్ అయిపోయింది ఈజీ లాంగ్వేజ్ లో చెప్పాలంటే. ఇవాళ కేటీఆర్ గారు తిప్పుకోలేని పరిస్థితి. ఇవాళ ఆ రోజు తెలంగాణలో బిడ్డల త్యాగాల మీద, వాళ్ళ శవాల మీద, వాళ్ళు చేసిన త్యాగాల మీద ఇలా తెలంగాణ అనుభవించారు వీళ్ళు.
2 సార్లు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళని అడ్డం పెట్టడం అంటే ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబం భోగాలనిపిస్తే తెలంగాణ ప్రజానీకం ఎప్పటికంత త్యాగాలు చేసుకుంటూ పోవాలి. ఏ రోజు త్యాగాలు చేశారు? నేను 2001 నుంచి దగ్గర నుంచి చూశాను హరీష్ రావు గారిని కావచ్చు, అందరిని దగ్గర నుంచి చూశాను యూనివర్సిటీలో. ఇలా హరీష్ రావు గారు ఆ పెట్రోల్ పోసుకుంటే పెట్రోల్ దొరుకుతుంది కానీ అగ్గిపుల్ల దొరకదు ఆయనకు. మరి అగ్గిపెట్టే అలాంటి హరీష్ రావు గారు మాట్లాడుతారు. ఇక కేటీఆర్ అంటే ఎతులు, ప్రాసలు, కవిత్వాలే. ఆయన మాట్లాడే మాటలు దాంట్లో కవిత్వం ఉంటది. ఈ ఫార్ములా వేసి ఒక బోడి కేసు అంటాడు, ఏదో చెప్తా అంటాడు ఆయన. సో ఆయనకి ఎందుకు నేను అడుగుతున్నా, ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా నువ్వు తప్పు చేయనప్పుడు, శుద్ధపోసమైనప్పుడు నువ్వు ఎందుకు కోర్ట్ ఆఫ్ లాకి వెళ్ళావు? హైకోర్టులోకి వెళ్ళి నువ్వు ఎందుకు ఆర్డర్, రిజర్వ్డ్ ఆర్డర్ ఎందుకు పిటిషన్ వేయాల్సి వచ్చింది వకీళ్ళ ద్వారా? ఇవాళ లగచర్లో మీరు రైతులు మీరు కాదా? రైతుల ముసుగులో మీ టీఆర్ఎస్ గుండాలను ఎగదోసింది మీరు కాదా? మనం ఆ రోజు చాలా స్పష్టంగా గమనించాము. ఇలా గ్రూప్ 1 అభ్యర్థులు కూడా అక్కడ ధర్నా చేయించింది. ఎవరైతే గ్రూప్ 1 లో ప్రిలిమ్స్ లో క్వాలిఫై కూడా కాలేదు, వాళ్ళతోటి మీరు సోకాల్డ్ ప్రోగ్రామ్ చేసింది మీరు కాదా? గ్రూప్ 1 ఎగ్జామ్ జరగొద్దంటే మొన్న ఏం చేసింది కోర్టు చెప్పింది, ఈ దశలో మేము అని చెప్పింది. కేటీఆర్ గారు ఈ రోజు అంటారు సిరిసిల్లలో కోట్ల రూపాయలు మా దగ్గర ఉండే వకీలను మేము పెడతాం, మీరేం భయపడద్దు, మన మీద మీ మీద కేసులు పెట్టుకోండి, మీరు త్యాగాలు చేయండి అయ్యా, మేము మళ్ళీ భోగాలు వస్తాం. సీట్ లేకుండా ఉండలేడు కేటీఆర్ గారు, సీట్ ఉండాలి, ఎప్పుడైనా కుర్చీ మీద కూర్చోవాలి. తండ్రి రాజు యువరాజు గారు కుర్చీల మీద కూర్చోవాలి ఫ్యామిలీ మొత్తము. ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము కేసీఆర్ గారి కుటుంబం కోసం నేను అడుగుతున్నా స్పష్టంగా. కేసీఆర్ గారు బోడి గుంపులో గోవిందయ్య, జనంలో జంగమయ్య, వాళ్ళ కోసం ఈ తెలంగాణ రాష్ట్రం త్యాగాలు చేసి ఇంతమంది చనిపోయింది. అర్థం చేసుకోవాలి. విజయ్ గారు లాంటి వాళ్ళు విఘ్నులు, చదువుకున్న వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఒక కుటుంబం కోసం కాదు కదా తెలంగాణ మనం పోరాట తెచ్చుకుంది. ఇవాళ ఆయన మీద ఒక్కొక్క అవినీతి బయటపడుతుంది. మీరు చూడండి, కాళేశ్వరం ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరు గమనించాలి దయచేసి.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కూడా పొంగులేటి కుటుంబం, రేవంత్ రెడ్డి కుటుంబం కోసం కాదు శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించాలి.
ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కూలేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది, ఒక శనేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి కుటుంబము, తిరుపతి రెడ్డి గారు నిన్న షాది ముబారకు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఏ హోదాలో కొడంగల్లో వారు పంచుతారండి?
ఇవాళ పరిస్థితి ఏంది? ఇవాళ దాన్ని ఇవాళ 1,50,000 కోట్ల అవినీతి ఉంది, మీరు గమనించండి. ఇవాళ 1,50,000 కోట్ల అవినీతి ఉంది దాంట్లో. ఇవాళ మీరు ఎక్కడే చూడండి, ఇవాళ హైదరాబాద్ ఇప్పుడు మూసీ ప్రాజెక్టు పెట్టింది ఎవరండి?
అలా చెప్పండి మీరు. కుటుంబ పాలన మీరు చేసింది కదా. ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక రాష్ట్ర మంత్రి, వారి వియంకుడు ఎంపీ ఇస్తారండి.
మూసీ ప్రాజెక్టు పెట్టింది కేసీఆర్ కాదా? ఆ రోజు మీరు మూసీ ప్రాజెక్టు పెట్టింది కేసీఆరే కదా.
ఇప్పుడు మీరు ఒక సిన్సియర్ కార్యకర్త, మీరు మిమ్మల్ని చేయొచ్చు కదా, మిమ్మల్ని చేయొచ్చు కదా.
2016లో కేసీఆర్ గారు 28,000 ఇండ్లు ఉన్నాయి, దీంట్లో ఇళ్ళన్ని డిస్మెంటల్ చేస్తాం అన్నారు కదా.
మీ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన లేదండి.
ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఏడ పేరు దక్కింది?
జానారెడ్డి గారి కుటుంబంలో కుటుంబ పాలన లేదండి.
కాంగ్రెస్ పార్టీ పేరు దక్కొద్దని ఇవాళ మీరు హైదరాబాద్ రాజకీయం చేస్తున్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబంలో కుటుంబ పాలన లేదండి. రాజగోపాల్ రెడ్డి కుటుంబంలో వెంకటరెడ్డి గారి కుటుంబ పాలన లేదండి.
ప్రతిదీ రాజకీయం, ఈ రాష్ట్ర డెవలప్మెంట్ మీకు అవసరం లేదా? ఇవాళ కేటీఆర్ గారు వాళ్ళ కుటుంబం వాళ్ళ మీదగా మీరు దయచేసి మీలాంటి వాళ్ళు ఆడుతున్నారు.
మీ పార్టీలో లేదండి కుటుంబ పాలన, ఎక్కడ లేదండి. దానికి సమాధానం చెప్పాలి మీరు.
మీకు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుందో, మీకు తెలియదు ఏమీ లేదు.
రేవంత్ రెడ్డి గారు సోదరుడు తిరుపతి రెడ్డి గారు కొడంగల్లో ఎలాంటి అధికారంతో, ఏ రకమైన అధికారంతో ఈ రోజు షాది ముబారకు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇక్కడ అక్కడ పంచుతా ఉన్నారు?
ఇవాళ వాళ్ళ కోసం అంటే తెలంగాణ బలిదానాల మీద ఆత్మ బలిదానం ఏర్పడిన తెలంగాణ కేసీఆర్ కుటుంబం కోసం అంటే మీరు చెప్పండి ఒక్కసారి. ఇవాళ ఫార్ములా ఈరేసి ఆయనకి ఎందుకు భయం?
దానికి కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మీరు చేస్తున్నాడు.
విజయ్ గారు మీరు ఒకటి వినాలి, మీరు చెప్పండి, మీరు వినండి.
హైదరాబాద్ చుట్టుముట్టు మొత్తం రేవంత్ రెడ్డి గారి కుటుంబం ఏ రకంగా భూ దోపిడీ చేస్తా ఉందో ప్రజలు చూస్తా ఉన్నారు.
ఇవాళ కేసీఆర్ గారి కుటుంబం కోసం తెలంగాణ ఏర్పడింది మీరు ఒకసారి ఆలోచించాలి.
ఇవాళ ప్రజలు చూస్తా ఉన్నారు.
కేసీఆర్ గారి కుటుంబం కోసం మన తెలంగాణ ఏర్పడదు.
ఇవాళ లక్షల కోట్ల రూపాయల భూములు ఇలా భూములు భూ దోపిడీ జరుగుతుంది, భూ దర్పణ జరుగుతుంది ఇవాళ.
ఇలా తెలంగాణ పిల్లలు ఆత్మ బలిదానం అంటే వాళ్ళ కుటుంబం కోసం ఇలా ఆత్మ బలిదానాల మీద ఏర్పడే తెలంగాణ కుటుంబం ఒక కంచుకోటలాగా మార్చుకుంది ఇవాళ.
దానికి సమాధానం చెప్పండి మీరు. పొంగులేటి గారి కుటుంబం మొత్తం రెవెన్యూ మొత్తం తన గుప్పిట్లో పెట్టుకొని లక్షల కోట్ల కుటుంబం, లక్షల కోట్ల విలువ చేసే ఎకరాలని ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు అగ్రిమెంట్ చేసుకుంటూ ఉన్నారు.
కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. ఏంటిది ఆయన చేసిన త్యాగం ఏంది? భోగాల కోసం తెలంగాణ వచ్చింది. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి.
అక్కడ ప్రైవేట్ ఆఫీసు పెట్టుకొని మాజీ డిప్యూటీ కలెక్టర్లని, ఆర్డీఓలని, తహసీల్దార్లను పెట్టుకొని వ్యవహార తతంగా నడిపిస్తా ఉన్నాడు.
కేసీఆర్ గారి కుటుంబం కోసం ఏర్పడింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సర్కారు వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా ప్రతి ఒక్క విభాగాలను కూడా, ప్రతి ఒక్క అభ్యర్థులను కూడా చూసుకునే వాళ్ళ కేసీఆర్ గారు
మీరు చేసింది కుటుంబ పాలన కదా.
ఓకే, ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఏదైతే తప్పు చేసిన అట్లాంటి జరగకుండా చూసుకోవాలి కదా రేవంత్ రెడ్డి గారు సర్కార్ బయట.
మీరు కుటుంబ పాలన
బీజేపీ
మీరు
మాట్లాడడానికి ఎలాంటి
చిన్న
గమనించాలి అవన్నీ.
అర్హత లేదు.
ఒక్క నిమిషం, చిన్న
దొంగ కేసులు పెట్టి అక్రమ కేసులు పెడితే ఖచ్చితంగా
మీరు విజయ్ కుమార్ గారు మీరు
బ్రేక్ అండి.
కోర్టు
బ్రేక్ తర్వాత కాదు కాదు, మీరు రెండు పార్టీలు కలిపి చేసే అన్నారు, కాంగ్రెస్ WW అన్నారు కాబట్టి Srinivas Reddy should respond.
Please personal allegations sir, మనకు మంచి సఫిషియెంట్ టైం ఇవ్వండి ఆ questions. Okay okay let
Srinivas Reddy should respond.
ఇప్పుడు మూర్తి గారు, ఇప్పుడు ఒకటి వీళ్ళు ఏమంటారంటే ఫార్ములా ఈ కేసుని సమర్థిస్తున్నారా?
Yeah,
ఫార్ములా ఈ కేసు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పేరుతోటి అలా కేటీఆర్ గారు బ్రాడ్ ఇమేజ్, చాలా బ్యాడ్ ఇమేజ్ తీసుకొచ్చారు. మీరు చాలా స్పష్టంగా గమనించాలి. ఇలా విజయ్ గారు అన్ని మర్చిపోయి మరి నిజంగా మీది ఫార్ములాకు హైదరాబాద్ కు బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చినప్పుడు మీరు ఎందుకు కోర్టులో వేశారు? నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్, హైకోర్టులో కూడా మొన్న తాడూరు శ్రీరామ్ అన్నట్టుగా అక్కడ ఏం చేశారు, కేటీఆర్ గారు వేసిన అఫిడవిట్ కి బయట చెప్పేదానికి గింత కూడా సంబంధం లేదు మూర్తి గారు. ఈ కేసు నేనే చేసిన, అపరిచితుల్లో ఎవరైతే ఉన్నాడో ఆ హీరో టైప్ లో చేస్తున్నారు, ఎస్ ఇది నేనే చేసిన, నా పూర్తి జరిగింది అంటాడు. ఆ కోర్టులో ఇది నాకేం తెలియదు అసలు, ఇది నాకు సంబంధమే లేదు అంటాడు. అరే ఏంటిది, ఆయన అఫిడవిట్లు ఏమి ఇచ్చాడు, నాకు ఏ సంబంధం లేదు, విధానపరమైన నిర్ణయాలు నేను జస్ట్ చెప్పానంతే. దానికి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ అదేవిధంగా bank Indian Overseas Bank Himayat Nagar వాళ్ళు కానీ చూసుకోవాలి.
మీరు ఒక అడ్వకేట్ ఉన్నారు, ఒక పిహెచ్డి స్కాలర్, మీరు ఒక డాక్టరేట్ పొందారు యూనివర్సిటీ లాలో.
ఫారెన్ కరెన్సీ మార్కెట్ నాకే సంబంధం ఉంటుంది అంటున్నాను. ఒకటి విజయ్ గారు వినాలి, మీరు 20 నిమిషాలు మాట్లాడితే మేము వినాలి, మీరు పబ్లిక్ అర్థం కావాలి.
శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు కనీసం మాత్రం అవగాహన ఉన్నదండి. ఇప్పుడు ఒక పాలసీ విధానపర నిర్ణయం తీసుకున్న తర్వాత ఐఏఎస్ అధికారి అయినా ఇది ఆర్బీఐతో పర్మిషన్ తీసుకోవాలా, ఎలా తీసుకోవాలి, ఎలా ట్రాన్స్ఫర్ చేయాలనేది ఆ మాత్రం అధికారులకు
టీవీ ప్రజానీకానికి చాలా వైడ్ నెట్వర్క్ ఉన్నది. ఒకటి మరి పాలసీ ఉన్నప్పుడు మీరు ఎందుకు కాల్ చేశారు? మీ మీద కేసు తీసేయమని ఎందుకు వేయాల్సి వచ్చింది? ఇలా మరి నేనే చేశానని చెప్తున్నారు కదా విజయ్ గారు. మీరు ఎవరు మాట్లాడినా కూడా మీరు అడ్డుకోవడం పద్ధతి కాదు, సంస్కారం కాదు.
అవగాహన ఉన్నదండి. మీరు ఒక అడ్వకేట్ గా మాట్లాడితే ఎట్లా, మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడచ్చా?
మీరు ఇప్పుడు శ్రీరణ మాట్లాడిన అడ్డుకుంటున్నారు,
ఇప్పుడు మీ
ఒక్క నిమిషం,
మీ ప్రజానీకానికి
నాయకుడు రేవంత్ రెడ్డి గారు
విజయ్ ఒక్క నిమిషం,
తెలియాలి.
వితండవాదం
Vijay గారు ఎవరిని
మీరు
చేస్తారు, మీరు
మాట్లాడలేదు
మాట్లాడినప్పుడు మేము
రేవంత్ రెడ్డి
విజయ్ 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 ఒక్క నిమిషం.
అడ్డుకుంటే మీరు ఏం మాట్లాడలేరు.
వితండవాదం చేస్తారు.
కాదు కాదు, శ్రీనివాస్ రెడ్డి మాట్లాడినాం.
దయచేసి మీరు వినాలి కొద్దిగా.
విజయ్ ఒక్క నిమిషం, యా
మీరు చెప్పినప్పుడు మేము విన్నాం కదా, మీరు
అది అధికారం
ప్లీజ్ ఒక్క
10
చూసుకోవాలి తప్పేం అది.
నిమిషం. Vijay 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 please please
నిమిషాలు మాట్లాడినప్పుడు మేము విన్నాం
మీరు అన్ని
please
అన్న, మీరు
ఆరోపణలు చేస్తే మేము
please
మాట్లాడినప్పుడు మేము విన్నాం. మీరు వినండి
వినాలి కదా
Srinivas Reddy మాట్లాడు.
అన్న, మీరు తర్వాత
ఎంతసేపు విజయ్?
శ్రీనివాస్
మాట్లాడండి, మీకు కాదనట్లేదు, చాలా టైం ఉంది కదా, మీరు వినండి దయచేసి. ఇప్పుడు మీకు ఏ సంబంధం లేని దానికి మీరు ఎందుకు కోర్టులో క్యాష్ పిటిషన్ వేయాల్సి వచ్చింది? మీరు ఇవాళ అడ్వకేట్లు పెట్టుకొని, అడ్వకేట్లు అండను పెట్టుకొని, మీరు ఒక అడ్వకేట్లు ఒక మీ పార్టీ కార్యకర్తలను కూడా ప్రజాస్వామ్యం ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్యాన్ని కూడా మీరు ఉసుగొలపట్లేదా? మీరు ఇట్లాంటి పనులు ఎన్నిసార్లు చేస్తున్నారు చూస్తున్నాము. ఇవాళ సిరిసిల్లలో కేటీఆర్ గారు ఏం చెప్పారు? బాగా చెప్తున్నారు, మీరేం భయపడొద్దు, ప్రభుత్వం మీరు తిరగబడండి. ఏంటి తిరగబడాలన్నా? తిరుపతి ఏది దేశద్రోహ నేరం కిందకు వస్తుంది అది. ఒక లాయర్గా చెప్పండి, తిరగబడమని ఎందుకు చెప్తున్నారు ఆయన? లాయర్ని పెట్టుకుంటామంటే తప్పు చేయడం నేరం కదా. మీరు తప్పు చేయండి, నేను లాయర్ని పెడతాంటే నేరం అవుతుంది అది. ఇప్పుడు నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ ని ఒక కేసు చేస్తే తప్పు లేదు నేను, కానీ నేనే ఒక మర్డర్ చేయని చెప్పి ఆ కేసు చేస్తే అది నేరం అవుతుంది. నేను కూడా ముద్దాయినైతా. ఇవాళ కేటీఆర్ కూడా అన్నింటిలో నేరస్తుడు అవుతున్నాడు, ప్రజల్ని ఎగదోస్తున్నాడు ఆయన. ఆయన అధికారం లేకుండా ఉండలేడు. ఇలా ఫార్ములా ఈ కేసులో అంత తొందర ఎందుకు? ఆయన ఏం చెప్పినప్పుడు ఆయన ఉండాలి కదా, ఏమొస్తుందో రిజల్ట్ కోసం చూడాలి కదా.
దయ్యాలు వేదాలు కల్పించే విధంగా మీ మాటలు.
ఇవాళ ఏం జరిగింది?
కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలు చూడండి మీరు.
రేవంత్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా
ఈ దేశంలో 31 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటే అత్యధిక క్రిమినల్ కేసులు నమోదు చేయబడి ఒక ముద్దాయిగా ఉన్నటువంటి ఒక దొంగ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండడం దౌర్భాగ్యం, తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం
వచ్చిందే చెప్పొద్దు విజయ్ గారు, మీరు దయచేసి
కాదు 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 కాదు
అండి ఇది.
పాత ముచ్చట్లు
కాదు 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 ఆ కామెంట్స్
89 కేసుల్లో క్రిమినల్
ఇవన్నీ పాత ముచ్చట్లు
విజయ్ విజయ్
కేసుల్లో
చెప్పట్లేదు.
విజయ్ విజయ్ విజయ్
రేవంత్ రెడ్డి అలాంటి
ఇవన్నీ పాత ముచ్చట్లు.
విజయ్
పట్టుకొని మా నాయకులు పట్టుకొని
పాత ముచ్చట్లు ఎవరు
విజయ్ ఒక్క నిమిషం, శ్రీనివాస్ ఒక్క
మీరు దోషి అంటారు మీరు?
దొరికాయి, ఎవరు కోర్టులు తెలుస్తాయి.
నిమిషం, విజయ్ ఒక్క నిమిషం, విజయ్ విజయ్ ఒక్క నిమిషం, ఒక్క
వాళ్ళ కోర్టు నిలదీయాలి
సీఎంని ఎలక్టెడ్
నిమిషం, ఒక్క
కదా, మనం కాదు కదా
స్పీకర్, మీరు అట్లా
నిమిషం, నేను చెప్తాను.
డిసైడ్ చేసి, మనం జడ్జీలం
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం,
మాట్లాడతారు
కాదు కదా,
విజయ్ విజయ్ విజయ్
దౌర్భాగ్యం అంతే, దౌర్భాగ్యం.
మనం జడ్జీలం కాదు కదా విజయ్ గారు, మనం డిసైడ్ చేయాల్సింది మనం కాదు కదా.
విజయ్ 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 ఒక్క నిమిషం, శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
అలా కెమెరాలు మీరు ఇప్పుడు మీకు చేసింది ఏంటి?
విజయ్ ఆయన ముఖ్యమంత్రి, ఓకే, ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు ప్లీజ్ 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 ఒక్క నిమిషం.
మీరు ఇవాళ వాయిస్ రికార్డ్ చేశారు
విజయ్ ముఖ్యమంత్రి గారు ఆయన కేసులో ముద్దాయి అంటూనే దొంగ అంటున్నారు మీరు.
ఎంత తప్పండి?
దొంగ అంటే దోషిగా తేలాలి,
ఎస్,
అంతే కదా,
ఓకే, ఆయన ముద్దాయి. ఇప్పుడు కేటీఆర్ కూడా ముద్దాయి. కేటీఆర్ దొంగ అంటే మీరు ఊరుకుంటారా? తేలాలి కదా.
అంతే కదా,
మీరు డాక్టరేటు,
ఇప్పుడు ఆ రోజు ఓటుకు నోటు
అదే కదా.
నేను అన్నా కాదు
కేసులో 50 లక్షల బ్యాగ్
ఎవరన్నా
కాదండి,
దొరికినటువంటి అడ్డంగా
మాట్లాడేటట్టు అదే ఎలక్టెడ్
తేల్చారా?
దొరికినటువంటి
కోర్టు
కదా
వ్యక్తి
విచారణ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
కాబట్టి
ఎట్లంటారు?
శ్రీనివాస్ రెడ్డి, ఒక్క
ఆ రోజు ఆయన ఏసీబీ విచారణ
ముద్దాయి నేరము
నిమిషం శ్రీనివాస్
జరుపుతున్నాడు కాబట్టి
అయిన వ్యక్తి
రెడ్డి ఒక్క నిమిషం
ఏసీబీ
శ్రీనివాస్ రెడ్డి రా
సార్, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం, నేను మాట్లాడుతున్నా ప్లీజ్. ఆ రోజు దొరికింది అంటున్నారు, 10 ఏళ్ళు మీరు పాలనలో ఉన్నారు, తేల్చారా? ఆ దోషం తేల్చారా? విచారణలో ఉందా?
చేయలేదు చూడండి.
ఇప్పుడు ఈడీ పరిధిలో ఉంది కదా, ఆ కేసు కూడా ఈడీ పరిధిలో ఉంది కదా, ఎందుకు ఈడీ దాని మీద దూకుడు వ్యవహరించలేదు?
దోషం తేల్చారా? విచారణలో ఉందా? కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, నేను మాట్లాడుతున్నా. ఆయన దోషి అని తేల్చారా? ఆయన నిందితుడిగా ఉన్నాడా? విచారణ జరుగుతోందా? పూర్తయిపోయిందా?
అడ్డంగా దొరికిన దొంగ అనేది మేము
పూర్తయిపోయిందా అన్నా?
మళ్ళీ అదే అంటారు ఏంటండి?
పూర్తి. ఇప్పుడు ఈడీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
కాలేదు కదా, కాలేదు కదా.
ఈడీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక్క నిమిషం, కాదు కాదు, ఒక్క నిమిషం వినండి, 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 వినండి.
ఈడీ వాళ్ళు ఏం చేస్తున్నారు దాని మీద? ఇప్పుడు పూర్తి
ఇప్పుడు కేటీఆర్ అడ్డంగా దొరికిన దొంగ అని వాళ్ళంటే మీకు ఎలా ఉంటుంది? దొరికాడా అడ్డంగా? లేదు, మీరు కోర్టుకు వెళ్తున్నారు కదా, విచారణ జరుగుతుంది కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కాదు కాదు, నో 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 నో.
ఒక్క మాట, నేను చెప్పండి,
ముఖ్యమంత్రిని దొంగ అంటే, మాజీ ముఖ్యమంత్రిని కూడా దొంగ అంటే ఎలా పడితే అలా మాట్లాడేస్తే డిబేట్లోనే ఊరుకోకూడదు, రైట్? నిందితుడు ముద్దాయి అని మీరే అన్నారు. నిందితుడు ముద్దాయి అయితే ఆయన దోషిగా నిర్ధారణ కాలేదు కాబట్టి నిందితుడు అనండి, ముద్దాయి అనండి, దొంగగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి అనండి.
until unless it is prove guilty.
దొంగ అని మీరే జడ్జిమెంట్ ఇచ్చేసి కేటీఆర్కి మాత్రం జడ్జిమెంట్ ఇవ్వకూడదని ఆయన శుద్ధపూసని ఆయన అన్నట్టుగా. ఇప్పుడు కేటీఆర్ కూడా కేవలం ఆరోపణలే. కేటీఆర్ని దొంగ అంటే కూడా నేను క్వశ్చన్ చేస్తా, దొంగ అనొద్దు, ఆయన ఆరోపణలు మాత్రం ఎదుర్కొంటున్నాడు. ఇంకొకటి, ఇందాక నుంచి శ్రీనివాస్ రెడ్డి అడుగుతున్నారు, ఆయన కూడా డాక్టరేట్ లాయర్లో లాలో, మీ మీద ఆరోపణలు వస్తే మీరు శుద్ధపూస అయితే కోర్టుకి ఎందుకు వెళ్ళారంటున్నారు. కోర్టు
ఏ రకంగా అభివృద్ధి చేశారో గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఎన్నికలు.
నేను కాదంటే
ఫోన్ ట్యాపింగ్ చేసిన చరిత్ర మీది కాదా? ఫోన్ ట్యాపింగ్ చేయటం ఏంటి అసలు, ఎంత పెద్ద నేరము? ఈ భారతదేశంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన కేసులు ఫస్ట్ టైం ఎంటైర్ ఇండియాలో ఫోన్ ట్యాపింగ్ యాక్ట్ అనేది మొట్టమొదటిసారి ఆ చట్టం టెలిగ్రాఫిక్ యాక్ట్ మొత్తం వీళ్ళ మీద మొత్తం మనం నమోదైంది మనం చూసాము. ఇవాళ వ్యక్తిగత జీవితాలకు వచ్చి కెమెరాలు పెట్టి తొంగపడి చూసిన చరిత్ర ఇలా కేటీఆర్ గారు అంటే కంపెనీది కాదని నేను చాలా స్పష్టంగా అడుగుతున్నాను. ఇవాళ మన ఫోన్లు ఎవరి ఫోన్లు చెక్ చేసినా కూడా అన్ని వ్యక్తిగత వివరాలు బయటపడతాయి కదా. ఇలా రేవంత్ రెడ్డి గారు అది చేశాడు, ఇది చేశాడు, ఇవన్నీ మీకు అనేది తెలిసినాయి. నేను చాలా స్పష్టంగా ఒక అడ్వకేట్ గా మాట్లాడుతున్నాను. ఇవన్నీ మీకు అనేది తెలిసినాయి. మీరు ఫోన్ ట్యాపింగ్ చేస్తేనే కదా ఉన్నాయి లేని మీరు తెలుసుకొని ఆరోపణలు చేయడం అన్ని చేయడం చేసింది మీరు కదా.
మీరు ఇవాళ మీరు ఒకవేళ కరెక్ట్ గా ఉంటే ఈ ఫార్ములా ఈ కేసులో మీరు ఏమంటారు, ఆ పార్టీని ఎందుకు విదేశీ కంపెనీని చేయలేదని చెప్తున్నారు మొన్న కేటీఆర్ గారు. నేను చెప్తున్నా ఒక అడ్వకేట్ గా, మీరు అగ్రిమెంట్లు ఏముందండి దానికి? మీరు అమాయకంగా ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నారు. అగ్రిమెంట్లు ఏముంది? ట్రైపార్ట్ అగ్రిమెంట్ ఈ కేసు ఏదన్నా కూడా ఆర్బిట్రేషన్ సంబంధించిన కూడా బ్రిటన్ సంబంధించిన కోర్టులోనే పరిష్కరించుకోవాలని ఉంది. మరి అలాంటప్పుడు మనం ప్రాసిక్యూట్ చేయడం అంత ఈజీ ఉంటుందా? లీగల్ గా మీరు ప్రభుత్వ అధినేతగా, ప్రభుత్వ పెద్దగా మీరు చేసుకునే అగ్రిమెంట్ అది అదులు పెట్టి ప్రజలకు రాంగ్ మెసేజ్, రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తారు ఎందుకు మీరు? ఇలా మీరు ఫార్ములా ఏదైతే ఉందో 10 కానీ 11 కానీ 12 ఆపడం వల్ల ఇలా 3,600 కోట్ల రూపాయల ప్రభుత్వానికి సేఫ్ అయినాయి. అదేవిధంగా ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థ కూడా మూర్తి గారు అదైతే బ్రిటన్ కోర్టులో కూడా కేసు ఇస్తుంది, ఆర్బిట్రేషన్ కోర్టులో. మనం ఎప్పుడైతే ఇక్కడ ఎఫ్ఐఆర్ అయిందో వెంటనే వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. అంటే ఇలా పౌండ్స్ రూపంలో చూస్తే ఒక 1000 కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వానికి ఆదా అయింది. ఇలా మీరు చేసిన తెలివి తక్కువ పని వల్ల, దద్దమ్మ పని వల్ల ఎంత లాస్ అయింది చూడండి. ఇలా అంతర్జాతీయ స్థాయిలో మన పరువు పోయే కాడికి వచ్చింది. ఇలా ఏకపక్ష నిర్ణయాలు. మీరు ఒక మంత్రిగా మీకున్న పవర్ ఏంది? మీకు దానికి డిప్యూటీ చైర్మన్ హోదా ఉంది హెచ్ఎండిఏకి, కానీ దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి కదా. మరి హెచ్ఎండిఏకి స్పెషల్ దానికి సంబంధించిన రూల్స్ ఉన్నాయి, ఏమున్నాయి? 10 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఖచ్చితంగా క్యాబినెట్ పర్మిషన్ తీసుకోవాలి. పైన మరి ఆ మాత్రం తెలియదా కేటీఆర్ గారికి? ఫారిన్ లో చదువుకున్నాను అంటారు, నేను చాలా మేధావి అనుకుంటారు కదా ఆయన. మరి ఆ మాత్రం బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలియదా? ఏ ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అంటే లీగల్ టీం చెప్తుంది కదా, ఎక్కడ పోయారు ఈ లీగల్ టీం? ఇప్పుడు ఇంతమంది లీగల్ టీం ఉన్నారు అంటే తప్పు చేసినప్పుడు అప్పుడు ఏం కాదనుకున్నారు మీరు. సో మళ్ళీ అధికారం మేమే వస్తాము, మేము మా నాయనే రాజు నేనే రాజు అనుకున్నారు. ఇవాళ మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఈడీ మా జేబు సంస్థ, సిబిఐ మా జేబు సంస్థలు కావు కదా. మీరు చేసిన నేరాలు ఇవాళ ప్రజలు, మీరు చేసిన నేరాలు ఏంటి? మీకు వచ్చిన బాధ వస్తే ప్రజలకందరికి బాధ వచ్చినట్టు మీరు క్రియేట్ చేస్తున్నారు. మరి ప్రజలు ఏం ఆదుకోలేదు కదా, అప్పుడు ఎడిపోయింది మీ ఈ రాజనీతి? మీరు ఇవాళ అధికారానికి దూరం అయ్యే లోపల ఇవాళ మీరు ప్రజల సమస్యలన్నీ గుర్తుకొచ్చినాయి. ఇవాళ ప్రతిదాన్ని పొల్యూట్ చేస్తున్నారు, ప్రతిదాన్ని కరప్ట్ చేస్తున్నారు, ప్రతిదాన్ని రాజకీయం చేస్తున్నారు. ఏది చేసినా కూడా దాంట్లో రాజకీయాలు ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు చేస్తున్నారు. ఇవాళ రైతులకు భరోసా ఇద్దామంటే కూడా మీరు అడ్డం వస్తున్నారు ప్రతి చోట మీరే. ఇవాళ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించారు, 7,11,000 కోట్లు అప్పు చేశారు. మీరని చెప్పరు. మీరేంది మెయిన్ అప్పుగా రిజర్వ్ బ్యాంక్ చూపించిన అప్పే చెప్తారు. ఎన్నిసార్లు చెప్పినా ఇవాళ కూడా కేటీఆర్ గారు అదే చెప్తున్నారని నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఎట్లా ఇదంతా ప్రజలు ఎవరు రాంగు చేయాలనే ఉద్దేశము నాకు అర్థం కావట్లేదు. అంటే 4,10,000 కోట్లే మాకు అప్పు అయిందంటారు. మీరు కార్పొరేషన్ల పేరు మీద ఏదైతే కమిషన్ల పేరు మీద తీసుకున్న లెక్కకు రావా మీరు చెప్పండి. అవన్నీ కలిపే కదా మేము చెప్పింది. ఇలా మీరు ఎన్ని సంవత్సరాలకు అప్పే కొట్టి వెళ్ళిపోయారు? ఇలా 40,000 కోట్ల రూపాయల బాకీ బకాయిలు పడ్డారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళ పిఎఫ్ కావచ్చు, అదేవిధంగా విద్యా సంస్థల బాకీలు కావచ్చు, ఎంతో మంది ఎంప్లాయీస్ బాకీలు కావచ్చు, చాలా ఉన్నాయి కదా. మీరు సర్పంచుల బాకీలు అవన్నీ అలానే ఉన్నాయి. మీరున్న కాలంలో సర్పంచులకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ బాకీ బకాయిలు ఎగ్గొట్టి ఇలా మా మీద కూర్చోగలుగుతున్నారు. మీరు దయచేసి టీవీపై ప్రజానీకం గమనించాలి. మీరు 10 ఏళ్ల కాలం ఉన్నప్పుడు మీరు ఇవ్వలే, మేము రాగానే మీరు ఇన్నాళ్ళు ఏం చేశారండి? దాన్ని కేటీఆర్ ఎట్లా చెప్తారంటే మేమంతా టీఆర్ఎస్ ఉన్నారు సర్పంచులు, ఇప్పుడు కాంగ్రెస్ కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇవ్వట్లే. మరి మీరేం చేశారు?
మీరు ఎందుకు ఇవ్వలేదు? మీ వాళ్ళు అంటున్నారు కదా, మీరు ఎందుకు ఇవ్వలేదు అంటే అవి ఒక 40,000 కోట్లు ఎగ్గొట్టిపోయారు. ఇవాళ దాదాపు 7,11,000 కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ఆర్థిక విధ్వంసం చేసి అప్పుల కుప్పలాగా చేసిపోయారు. అంటే మీరు ఏమనుకున్నారంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మళ్ళీ మేము మేనేజ్ చేయొచ్చు అనుకున్నారు. మేనేజ్ చేయడంలో, మ్యానిపులేట్ చేయడంలో కేసీఆర్ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ అధ్యవేశన చెయ్యి, తప్పు చేసి బుకాయించడం వాళ్ళ యొక్క నైజం. చాలా సార్లు నేను వాళ్ళ దగ్గర నుంచి చూస్తున్నాను, 2001 నుంచి గమనిస్తున్నాను వాళ్ళ ప్రవర్తనలు. ఇలా వాళ్ళ కుటుంబం కోసమే తెలంగాణ వచ్చినట్టుగా క్రియేట్ చేస్తున్నారు తప్ప ప్రజల గురించి వాళ్ళు ఏ రోజు ఆలోచించలేదు. మీరు విధానపర నిర్ణయాలు తీసుకున్నప్పుడు సలహాలు ఇవ్వండి, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి. మీరు 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు ఒక 5 సంవత్సరాల పాటు ప్రజలు ఇచ్చిన తీర్పు కోసం ఆగలేరా? ఇలా ప్రజలు ఇచ్చిన తీర్పును మీరు ఎందుకు ప్రయాసం పట్టిస్తున్నారు? మీరు ఇలా మీరు ఎందుకు ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే వరకు మళ్ళీ కేటీఆర్ గారు హడావుడి చేస్తున్నారు. ఇవాళ ఇక్కడ మళ్ళీ కేటీఆర్ గారు, కవిత గారు ఆధిపత్య పోరు, మళ్ళీ హరీష్ రావు గారు ఒక పార్టీ, వీళ్ళందరూ కుటుంబంలో చేసేది. అంటే మీరు బీసీల ప్రేమ అంటున్నారు, మీరు బీసీల కవిత గారు అయితే మరీ వెరైటీ మూర్తి గారు మొన్న బీసీ గడవెత్తుకున్నారు ఆమె. ఇప్పుడు ఇన్నాళ్ళు ఎడిపోయారో బీసీ నాకు అర్థం కావట్లే. మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి, మా మహేష్ కుమార్ గౌడ్ అన్న మా అన్న అన్నట్టు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి. మీరు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వరు, ప్రెసిడెంట్లు మీరే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే, వాకింగ్ ప్రెసిడెంట్ మీరే, సిట్టింగ్ ప్రెసిడెంట్ మీరే, అంటే మీరే. బీసీలకి ఏమి ఇవ్వండి. ఇప్పుడు బీసీలు గుర్తొచ్చారా అండి? ఒక మహిళకి ఇచ్చారా మీరు మంత్రి? నేను టీవీపై సాక్షి పడుతున్నా, ఒక మహిళని గౌరవించారా? మహిళ అంటే గౌరవం ఉందా మీ దృష్టిలో? మహిళ అంటే బతుకమ్మ మహిళ, అదే కవిత గారు బతక నేర్చిన మహిళ బతుకమ్మ, ఆమె బతక నేర్చిన బతుకమ్మ అడ్డం పెట్టుకుని బతక నేర్చింది ఆమె. జాగృతి అంటారు ఆమె, ఆమె సొంత ఒక పార్టీ, ఆమెకు ఒక సైన్యం. ఏంటిది మీ తెలంగాణ మీ జాగిరి అనుకుంటున్నారు, ఇంకా మీరు మారట్లేదు. తెలంగాణ ప్రజానీకం కర్రు కాల్చి వాదం పెట్టినా కూడా ఇంకా మీరు మారట్లేదు, ఇంకా రియలైజ్ కారా? ప్రజల యొక్క తీర్పుని మీరు గౌరవించడం నేర్చుకోండి దయచేసి. ప్రజలు ఏం తీర్పు ఇచ్చారు మనం ఆగాలి, వాళ్ళకి పనిచేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. మేము పనిచేస్తున్నాం కదా, ఇవాళ ఎంత రిపేర్ చేయాల్సి వస్తుంది మీరు దయచేసి గమనించాలి. ప్రజానీకం కూడా ఇవాళ చేసిన అప్పుల్ని కవర్ చేయాలి, మనకు వచ్చే ఇన్కమ్ కూడా లేదు దాంట్లో. ఇవాళ ఒక్కొక్క స్కీమ్ను అమలు చేయాలని చాలా ఇబ్బందిగా ఉంది. దానికి ఏంటన్నట్టుగా కేటీఆర్ గారు ఏమంటాడు, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు. ఇచ్చిన హామీలు కాదు, మీ ఇవ్వని హామీలు కూడా అమలు చేశాము, చాలా స్పష్టంగా చెప్తున్నా. మీరు రైతులు ఎంత మోసం చేశారని మీరు ఒక్కసారి నేను టీవీ ప్రజానికానికి వివరిస్తున్నా చాలా స్పష్టంగా. మీరు రైతులకు రైతు భరోసాని ఇచ్చారు, రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లకు అన్నిటికి ఇచ్చారు.
ఓకే
ఇక మీరు రైతులకు ఏం చేశారు చెప్పండి? గిట్టుబాటు ధర ఇచ్చారా? బోనస్ ఇచ్చారా? రైతు బీమా ఇచ్చారా? రైతు బీమా ఫసల్ బీమా కదండి, కేంద్ర ప్రభుత్వానికి పెడితే కూడా మీకు ఆహా వంట వచ్చి కేంద్ర ప్రభుత్వం దాన్ని కూడా మీరు సహకరించలేదు. రైతులకు పనిముట్లు ఇచ్చారా? వ్యవసాయ పనిముట్ల లోన్లు ఇచ్చారా? పాలి హౌస్లు, ఫామ్ హౌస్లు అట్లాంటి వాటి గవర్నమెంట్ తరఫున సబ్సిడీలు ఇచ్చారు. రైతు బిడ్డని ఏమి వాళ్ళు అన్ని కొట్టి ఒక రైతు భరోసా రైతు బంధు అని పేరుతోటి ఇచ్చేసి వాళ్ళ మేమే ఇచ్చామని చెప్తున్నారు. మీరు ప్రజలను ఒక మభ్య పెట్టారు తప్ప ఎక్కడ చేశారు? మీరు రియల్గా చేశారా?
ఓకే, చిన్న బ్రేక్ అండి.
ఇవాళ మేము 800.
బ్రేక్ తర్వాత తాడూరి శ్రీనివాస్ మాట్లాడతారు.